గవర్నమెంట్తో మాట్లాడుతున్నారు. సో అందు గురించి ఫస్ట్ అవకాశంగా మేమే డిసైడ్ చేసాము కటారి వారి
అన్న సద్దన్నం వేసుకుని అక్కడ వెళ్ళిపోయి దాన్ని జీవనదారం ఆడాళ్ళు మగాళ్ళు అక్కడ ఉంటే వీళ్ళు ఈ అన్ని రోజులు ఆపేసి పిలిపించి రేపో ఎల్లుండో మీటింగ్ పెడతారు, మీరు అంతదాకా నిశ్శబ్దంగా ఉండి గొడవలు పడుకోబాకండి అని డిఎస్పీ గారు చెప్పారు. సరే అని మాకు ఏం బాధలేదు సార్, మీరు ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తాం. మా బాధ ఏంటంటే అది ఉత్పత్తి తగ్గిపోతుందని, మాకు ఆ గుడ్డులతోటి వస్తుందని ఆయన సారి కూడా మా మనవి ఇట్లా చెప్పాం. చెప్తే మాకైతే అవగాహన లేదు, ఏడీ జాడి కంటే ముందు అక్కడ నిర్ణయించుకోండి.
₹2 per metre of such net on the spot అని ఉంది. కాబట్టి హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉండేది అనే విషయం కూడా కరెక్టే. సో ఐలవల విషయంలో హాఫ్ ఇంచ్ కంటే తక్కువ వాడుతూ ఉంటే దాన్ని అంతా ఇప్పుడు మేము డిటెక్ట్ చేసుకుని వాళ్ళంతా సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకుని ఆఫీసర్ని బట్టి వెరిఫై చేసి ఎవరైతే ఆ కుటుంబ వాడుతున్నారో వాళ్ళ అన్ని కూడా తీసేసి వాళ్ళు కూడా హాఫ్ ఇంచ్ పైగానే పోవాల్సిందే. ఆ విషయంలో అటు నిర్ణయం తీసుకుంటాం, మీ విషయంలో ఇటు నిర్ణయం తీసుకుంటాం. అందరూ చట్టం చెప్పిన ప్రకారం ఫిషింగ్ చేసుకోండి. అక్కడ అందరికీ మేము ఆల్టర్నేట్ మార్గం. అక్కడ సపోజ్ ఒక 100-200 కుటుంబాలు రావచ్చేమో, మీ దగ్గర 1000 అంటున్నారు.
మరి మొన్న జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైన సంఘటన. మరి రెండు గ్రామాల మధ్యన వాడరేవు కటారివారిపాలెం మధ్య జరిగినటువంటి సంఘటనలో అందరూ కూడా బాధపడటం జరిగింది. మరి సంఘటన జరిగిన తర్వాత మన మోపిదేవి వెంకటరమణ గారు మళ్ళా కూడా రెండో రోజు అక్కడ ఆ సంఘటనకు వెళ్ళటం జరిగింది. మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడికి వచ్చినప్పుడు ప్రభుత్వం ఉంది, ఇప్పుడు అన్ని రకాలుగా నష్టం జరిగే వాళ్ళు కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుంది, మేము గ్యారెంటీ ఇస్తాం మీకు అన్ని రకాలుగా, ఎవరికైతే కొద్దిగా నష్టం జరిగిన వాళ్ళకి అన్ని రకాలుగా ప్రభుత్వం తరఫున మీకు తెలుసు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో రకంగా ఈరోజు ఫిషర్మెన్స్ కోసం నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తూనే ఉన్నారు. మరి ఈ ముఖ్యమంత్రి గారు చాలా వెంటనే స్పందించి, ఆ రోజు జరిగిన సంఘటన వెంటనే స్పందించి మంత్రి మన వెంకటరమణ గారిని మరి ఈరోజు మంత్రి గారిని పంపించి ఇవన్నీ కూడా సాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన కొట్టుకుంటే కొట్టుకుంటారులే, మెదకుంటే మనకెందుకు అనుకోలేదు ముఖ్యమంత్రి గారు. అందరూ బాగుండాలని చెప్పి మేము కూడా చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఆ కొట్టుకుంది ఎవరు? ఇద్దరు వైఎస్ఆర్ పార్టీ అనేవాళ్ళు.
పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మన రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు మోపిదేవి వెంకటరమణ గారు, జిల్లా కలెక్టర్ గారు, అలాగే joint collector, JD fisheries, police officials, వివిధ హోదాల్లో ఉన్నటువంటి అధికారులు, అలాగే కటారిపాలెం వాడరేవుకు సంబంధించినటువంటి మత్స్యకార సోదరులు, మీది మొత్తం వాడరేవు అటువైపు అంతా కూడా మీరంతా కటారిపాలెం, రైట్, మధ్యలో మేము ఉన్నాం.
వీటి మధ్యలో మనం అంతా ఉన్నామే.
దీనికి తక్షణ పరిష్కారం కింద మనం ఒక పరిష్కారం చూపించి మత్స్యకారులందరూ గతంలో లాగా సోదర భావంతో వేటకు వెళ్తూ వాళ్ళు వాళ్ళ కుటుంబాలను పోషించుకునేటటువంటి అవకాశాన్ని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కావున ఈరోజు ఇరు గ్రామస్తుల్ని పిలిచాం, మీకు ఒక సహృద్భావమైనటువంటి వాతావరణం కల్పించడానికి. మళ్ళీ మీరు గతంలో లాగా ఏదైతే గతంలో మీరు ఒక సోదర భావంతో,
సార్ మీ పక్క ఊళ్ళో అన్నీ కూడా
నాగడలో అయితే మా దగ్గర ఎప్పుడో ఆఫ్ చేసాం సార్.
ఆపేశారు అక్కడ.
పక్కన వాళ్ళు
పక్క గ్రామాలే ముత్తాయిపాలెం అన్నీ కూడా.
గతంలో మాకు
పంచుకోవాలి కదా మీరు.
గతంలో 24 వలలు ఉండే సార్ మా దగ్గర, 24 బ్యాన్ చేశారు. ఒక్క వల కూడా వెళ్తలేదు.
మరి మీరు దాటి మీరు గుంటూరు జిల్లా
ఇంకో విషయం.
ఒక్క నిమిషం, మన ప్రాంతంలో ఎలా ఉంటాయి ఒకసారి చెప్పు.
బోర్డర్ రావడానికి వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మరి వాళ్ళ దగ్గరే బ్యాన్ చేశారు కదా.
మన ప్రాంతంలో లేదు.
ఐదు మొదలైంది సార్.
ఐదు వాళ్ళు మా ప్రాంతంలో both the nets are banned, they themselves banned. అంటే ఇది
అటువంటిప్పుడు వీళ్ళ వైపు నుంచి కూడా మాట వచ్చింది కదా.
రండ్రా బాబు, మీది మా ఊరు రండ్రా స్వామి అని చెప్పి ఆహ్వానించండి. మనోళ్ళు మనలో మనం కొట్టుకుంటాం, మనలో మనం కొట్టుకుంటాం.
వాళ్ళు ఎవరు కొన్నారు మేము పంపలేదు.
కలిసిపోవాలనుకున్నా కూడాను చాలా తొందరగా కలిసిపోతారు. కాబట్టి కొద్ది రోజులు కొంచెం ఫ్రెండ్లీ కార్డ్లీ రిలేషన్ ఏర్పడి వాతావరణం వచ్చేంత వరకు కూడా మనం వాళ్ళని ఒత్తిడి చేయడం కూడా కరెక్ట్ కాదు. అది
అక్కడ నీళ్ళు వచ్చాయి సార్, ఏం చేస్తాం సార్ మేము?
నారాయణ
నాకు వద్దు.
ఏం చేయాలి సార్ మేము? మేము చేసిన ఏం తప్పు సార్ అది?
వస్తా, నారాయణ నేనే వస్తా.
రమణ రమణ రండి రండి రండి.
సార్ లీడ్ తీసుకొని దీన్ని చేయించారు. వింటున్నావా బాబు?
చూడండి బాబు. రండి నాయనా. ఈ ఎర్ర రంగు పెట్టాం, స్పీడ్గానే ఉన్నాం.